సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు.
లేదు, ఇంటికి నీళ్ళు వస్తలేవు, లేకుంటే మాకు బియ్యం కరెక్ట్ రాలేవు, లేకుంటే మాకు ఇప్పుడు పెన్షన్ కావాలా, ఇల్లు లేని ఇల్లు కావాలని మన నా దగ్గరికి వస్తారు మీరు అందరూ. ఎందుకంటే సర్కార్ మనది ఉన్నది ఆడ. ఈ ఉపాధి హామీ పథకాన్ని పెట్టింది కాంగ్రెస్ పార్టీ, అవునా అమ్మా? పదిహేను ఏళ్ళే, పదిహేను ఏళ్ళ కింద కూలి ఎంత ఉందో ఇయ్యాల అదే కూలిస్తున్నాడు, పెంచలేడు. మరి మన కడుపుకు పట్టే నూ నూనెలు పప్పులు పెరిగినా అవుతారని ఇది పెరగాలి కదా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది, మేము అధికారంలోకి వస్తే తెలియాలన్నది కానూన్లా, మీకు ఆడికెళ్ళి ఈడికి తీసుకురావాలని ఉన్నది. ఇప్పుడు అవన్నీ ఎత్తేసిర్రు. కాంగ్రెస్ పార్టీ వస్తే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలి మనం. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలంటే ఈడ మనము జీవన్ రెడ్డి గారిని గెలిపియాలి, చేతి గుర్తుని గెలిపియాలి. ఆయన గెలిస్తే నేను గెలిచినట్టే, నేను ఓడిపోయినా కానీ నాకు ఏదైనా అధికారం ఇస్తాడు. ఇది ఇది మా పా మా తొలితోళ్ళకి పని కావాలి సార్ అంటే చెప్తాడు పెద్దోళ్ళకు. మీరు ఇప్పుడు నా దగ్గరికి ఏ పని వచ్చినా చేయించాల్సింది నేనే. కాంగ్రెస్ పార్టీగా ఓడిపోయినప్పటికి కూడా నేను ఉన్నా. అదే పువ్వు గుర్తుడు ఓడిపోయిన ఉన్నాడు ఈడ కనిపిస్తున్నాడు. పువ్వు గుర్తులు ఎవరు పోటేసారు పువ్వు నుంచి? ఎవరు పోటేసారు పువ్వు నుంచి? ఎవరమ్మా చేసింది తెలుసు కదా మన. ఆమె కనిపిస్తుంది ఏడన్నా? ఆమె పేరు విన్నారా? మేనత్త మేనల్లుడు ఇద్దరు కలిసి మన నన్ను ఓడ కాంగ్రెస్ పార్టీ నన్ను ఓడగొట్టిపోయింది ఈడ. మనందరినీ మీ అందరినీ పిస చేసిర్రు, మాకు తెలుసు. వీళ్ళు నన్ను ఓడగొట్టేందుకే మన ఎలక్షన్ తర్వాత పత్తకుంటారని ఆ రోజు ఓడగొట్టిండ్రు. అప్పటి నుంచి ఇప్పటిదాకా పత్తకు లేదమ్మి. ఇక మళ్ళీ మీరు పువ్వుకి ఎత్తారు, ఏం లాభం? ఏమో మేము లాభం ఉంటుందా? ఓడు మీరు ఓడు దగ్గర చెప్పుకుందామంటే కూడా మీరు ఓళ్ళు ఉండరు. అంగట్లో పోయి అయ్యావా అంటే నువ్వు ఓడికింటారో బిడ్డ అన్నట్టు అయిపోతారని గెలిపిస్తే. ఇప్పుడు మీరు చేతు గుర్తుని గెలిపియాలి. అధికారంలోని గెలిపించారు అనుకో లాభం ఏంది? మనకేం పెడతాం? పోతుకూర గట్టి గడ్డేసి బర్రెకు పాలు ఉంటే వస్తాయి రావు కదమ్మా.
గంతే. ఇది కూడా వేరేలా కోటేసి మళ్ళీ నాయకుడికి వస్తే నేను చేసే ప్రయత్నం చేస్తా, మీ ఓటుతో నాకు సంబంధం లేదు, ప్రజలందరూ మంచిగా బతకాలా, మీ ఓటు మీరు ఎవరికైనా వేసుకోండి. కానీ మీ నాయకుడికి వస్తే నేను ముఖ్యమంత్రి దగ్గరకు పోతా. ముఖ్యమంత్రి ఏమంటాడు? అరే నీ ఓట్లు ఎన్ని వచ్చినాయి బాల్కొండాలా అంటాడు, నీ తొరిదిలు ఎన్ని ఓట్లు వచ్చినాయి అంటాడు. తొరిదిలో ఓట్లు రాలేవంటే ఏమన్నాడు? తిట్టాడు నన్ను, సరే చేద్దాం పో అంటాడు.
మొత్తం కాంగ్రెస్కి వేద్దామయ్యా.
మీకు అర్థమవుతుంది కదమ్మా బాధ. నా ఎలక్షన్ కాదు ఇది. మీకేమైనా చేయాలంటే నన్ను బలవంతుని చేయండి, మీకు పని చేయించే బాధ్యత నాది. టీఆర్ఎస్ పార్టీ పదేళ్ళ అధికారంలోకి ఉన్నది, బియ్యపు కార్డు ఇయ్యలే, పేదోళ్ళకి ఇల్లు కట్టిస్తాను ఇల్లు కట్టియలే,
పట్టేది
రుణమాఫీ చేస్తాను ఐదేళ్ళు ఉరిచి రుణమాఫీ చేయలే.
చేయలే.
ఇంకేం చెప్పిండు? వేరే మేము ఓడిపోతే వాళ్ళ అధికారులకు వస్తే మీ కరెంట్ ఇయ్యరు, పింఛన్లు ఇయ్యరు అని చెప్పిండు. ఇవాళ మీకు నీళ్ళు ఇస్తున్నాము, నీళ్ళు ఇస్తున్నాము, కరెంట్ ఇస్తున్నాము, పింఛన్లు ఇస్తున్నాము, దాంతో పాటు మహిళలకు ఉచితంగా బస్సులో ప్రయాణం చేస్తున్నారు. పోతున్నారు బస్సులలో?
పోతున్నాం పోతున్నాం.
మీ ఇంటి కరెంట్ బిల్ ఫ్రీ చేసినాము, సిలిండర్ ఐదు వందలకి చేసినాము, ఇంకా భూమి లేని పేదలకు పదిహేను వేలు వచ్చేది ఉన్నది, మహాలక్ష్మి పథకం కింద ఆడబిడ్డలకు రెండు వేలున్నర రావాలా, అడ్డం జరుగు, రెండు వేలున్నర రావాలా, రుణమాఫీ చేసేది ఉంది. సంసారం పెట్టిన మూడే మూడు మూడు నెలలు అయింది. అంటే పురుడు వసుకొని మూడు నెలలు అన్నీ కావాలంటే అయితే టైం పడుతుంది కదా, మా సంవత్సరం పడుతుంది కదా బాబు నువ్వు చెప్పినట్టు.
కావు కావు సంవత్సరం పడుతుంది పడుతుంది కరెక్ట్ సంవత్సరం పడుతుంది.
సంవత్సరం కుదురుకుంటుంది, మెల్లమెల్లగా మెల్లమెల్లగా కుదురుకుంటుంది, ఒక్కొక్కటి అవుతుంది.
ఒకటి ఒకటి అవుతాయి.
మూడు నెలల్లో ఐదు చేసినాం, రెండు నెలల్లో రేషన్ కార్డు చేయబోతున్నాం, బియ్యపు కార్డు. ఆగస్టు పదిహేను లోపల రుణమాఫీ అవుతుంది అందరికీ. ఓలోలకు రుణాలు ఉన్నాయా మీడ?
ఉన్నాయమ్మా నాకు ఉన్నాయ్యా,
రుణాలు చేతులే పుర్రి. మీ అందరు కూడా ఆగస్టు పదిహేను దాకా అవుతుంది. నమ్ముతారా నమ్మరా?
నాకు ఉన్నాయ్యా అన్నా
మళ్ళాడి చెప్పిపోతుంటారా? అలా వచ్చినాక వంద రోజులలో చేస్తాను చేయలేను, వంద రోజులలో చేస్తాను చెప్పినాం. కానీ వీళ్ళు మొత్తం ఆడ ఖజానాని బీరువానంతా ఖాళీ చేసిపోయింది, అల్మార్ని మొత్తం ఉన్నాయని తినేసిండ్రు, ఇష్టం ఉన్నట్లు పంచుకున్నారు, జల్ల చుట్టూ తిరుగుతున్నారు. కాంగ్రెస్ పార్టీ నమ్ముండ్రి, నన్ను బలవంతుని అయ్యిండ్రి, మీకు పని చేసేటోని నేను, మీరు విలికి తచ్చటోని నేను. ఏమమ్మా కనిపిస్తాను కనిపించాను మీ ఊర్లలో నేను? ఆమె లెక్కైతే ఓడిపోయి పత్తకు లేకుండా వాడు మూడు నెలలు ఒక్కసారి కూడా రాలే మీ ఊరికి. నేను మూడు నెలల్లో మూడు సార్లు వచ్చిన, మంచుకో చెడుకో దేనికో కదా, నాకు అధికారం లేకున్నా కానీ.
వచ్చిన వచ్చిన
ఇక గెలిచిన ఆయన వచ్చి మా కాంగ్రెస్ పార్టీని తిట్టిపోతాడు, తిట్టాడన్న పనే అది. కానీ కొద్దిగా మీరు ఆలోచించుర్రి. నువ్వు అన్నట్టు ఒక ఏడాది టైం ఇవ్వాల, సంవత్సరం పడితే అన్ని కుదురుకుంటాయి.
సంవత్సరం పడుతుంది పంచాయతీ పెట్టి
అప్పట్లో పాటు ఇప్పుడు మా కోటే కాడు కోటేసి దానికి ఏం లాభం?
లాభం లేదు.
మళ్ళీ నన్ను కూడా నేను ఆల్రెడీ ఓడగొట్టిర్రు, మళ్ళీ నన్ను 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 ఏంది వీక్ చేసినట్టు అవుతుంది మీరంతా, నేను పలసపడిపోతా.
ఓడగొట్టం ఓడగొట్టం సరే
ఒక్క ఓటు బాధ పోకుంటే చేయండి మీరందరూ.
పక్క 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 అంత చేతిలో చూడమ్మా, అంత చేతి పెట్టు.
ఏమమ్మా ఏపిస్తారా? అన్ని ఎక్కా తక్క నేను చేపించే బాధ్యత నా బియ్యం క్యారెట్ అయితే ఉండిప్పిస్తా. ఇండ్లు వచ్చినాయి అనుకో నాకు, మీ ఊరికి ముప్పై ఇండ్లు వస్తే మీకే ఇస్తా మహిళలకు, మీరే పంచుకోరు అని చెప్తా. నా చేతిలో పెట్టిరు అనుకో నేను మంచిగా ఇచ్చినా నన్ను నన్ను తిడతారు, మళ్ళీ పండు పండు తిడతారు, వాడు ఇష్టం వాళ్ళకి ఇచ్చుకున్నాడని.
మరి సంతపు జాగా అయ్యా, సంతపు జాగా ఉన్న జాగా,
మళ్ళా నాకు ఇస్తే ఉన్నోడు కూడా నా దగ్గర తీసుకుపోతాడు, నేను అనేటట్టు ఉండదు.
సంతపు జాగా ఉన్నది నాకు కడతా.
ఆ కట్టుకో ఇస్తారు, సంతపు ఇల్లు లేని వాళ్ళకి మాత్రమే ఇస్తారు. నా ఇల్లు చిన్నగా ఉంది నేను పిద్దలు కట్టుకుంటా అంటే ఇయ్యరమ్మ, ఇప్పుడే చెప్తున్నా. మళ్ళా
కొడుకులు కట్టుకున్నారు, ముసలిళ్ళకి ఏం లేదు.
గట్లా లేని వాళ్ళకి ఫస్ట్ లేని వాళ్ళకి ఇచ్చే బాధ్యత నాది, కాంగ్రెస్ పార్టీది. ఇక అధికారం ఉన్నాం కనుక మీరు కాంగ్రెస్ పార్టీని నన్ను బలవంతులను చేయమని మిమ్మల్ని అడుగుతున్నా నేను.
చేస్తాం చేస్తాం అయ్యా, చేస్తాం.
ఇలా వీడికి వచ్చిన అంటే మీ ఎందుకు మాట్లాడిపోతాను వచ్చిన నేను.
అవు
తెల్లారిని అడుగు అడిగితే అరే మా తొడితోళ్ళు గట్టిగా నాకు నిలబడ్డారు సార్, ఇలా కోట్లు వీళ్ళకి పని చేయాలని చెప్పేటట్టు నాకు అధికారం ఇయ్యుండ్రి.
ఇస్తాం ఇస్తాం.
ఏమమ్మా
అయ్యా భూమి వేసినోడు
మీ అసలు చదువుకున్నది నువ్వు అందరికి చెప్పాలా?
ఇలా మొత్తం సరే
పోయేస్తామా మరి? వాళ్ళు మూడు నెలల అధికారులకు వచ్చి ఇవి చేయలేరు అవి చేయలేరు మా మీద బండు బండు గడిగిపోతున్నట్టు ఊర్లల్లో.
ఓ లక్ష్మీ సార్ ఇక ఓ లక్ష్మి ఓ లక్ష్మి.
పోయేస్తాం మరి ఖచ్చితంగా.
అదే.
ఆడో వెయ్యి రూపాయలు ఐదు వందలు ఇస్తే తీసుకున్నారు, ఒక సిలిండర్లో మిగులుతున్నాయి మీకు నాలుగు వందల రూపాయలు ఒకటే సిలిండర్లో. ఏడాదికి నాలుగు సిలిండర్లు కరెంట్ బిల్ అయితే ఫ్రీ అయిపోయింది మీ అందరికీ. మా దగ్గర కొంత రూపాయలు తక్కువ, మేము దొంగలం కాము. ఆడు బాగా సంపాదించిన రూపాయలు ఇష్టం ఉన్నట్టు.